ఆరేళ్ల పిల్లకు పెళ్ళేమిటండి అన్నారు. బొమ్మల పెళ్ళి లాంటి పెళ్ళా? కాదు కాదు. పోనీ పెళ్ళి ఎలా చేశాడన్నా వెంటనే కాపురానికి తెచ్చుకున్నాడుగా. పెళ్ళి కాగానే కాపురానికి ఎందుకు పాల పీకలో అవో ఇవ్వ ఇవ్వాలి. కానీ ఇప్పుడు అది తమాషా. యజ్ఞార్థం భూమి దున్నుతున్నాడు. ఒక పెట్టె తగిలింది, లేచింది అమ్మవారు. లేచింది, పెట్టె కూడా కనపడదు, లేచింది. దీని మీద కట్టుకథలు. వేదవతి భస్మమైతే ఆ భస్మం తీసి ఓ డబ్బాలో పెడితే ఆ డబ్బా సముద్రంలో పడేస్తే ఆ సముద్రం కొట్టుకోవచ్చి మిథిలా నగరంలో ఉన్న పొలంలోకి వచ్చిందిరా. సముద్రం ఎక్కడుంది, బీహార్ ఎక్కడుంది, అక్కడికిక్కడికి ట్రాన్స్పోర్ట్ ఎలా, ఎయిర్ కండిషన్లో వచ్చిందా, ఏరోప్లేన్లో వచ్చిందా? కాకమ్మ కథలు కల్పించిన వాళ్లకు బుర్ర లేదండి, పిట్ట కథలు. ఇది సినిమా కూడా తీశారు బ్రహ్మాండంగా. వేదవతే వేదవతే అమ్మవారుగా అవతరించిందని చెప్పడం కోసం ఇన్ని మార్గాలు పొందాల్సి వచ్చింది వాళ్ళు. బూడిదా లేదు, పెట్టా లేదు. ఆ దున్నుతున్నాడు, లోపల నుంచి లేచిందమ్మ. ఎట్లా లేస్తుందన్నారు, అదే తమాషా. పరమాత్మక అవతారాల్లో మాతాపితరుల దగ్గర కుమారుడుగా పుట్టిన కండిషన్స్ ఉన్నాయి. కానీ ప్రకృతి శక్తి అయిన జగన్మాతకు ఆవిర్భావ తిరోభావాలు తప్పితే పుట్టుక లేదు. గుర్తుపెట్టుకోండి, సీతమ్మ భూమిలో నుంచి లేచింది. పుట్టిందా? పుట్టడం ఏమిటి? పద్మావతీదేవి కార్తీక మొన్ననే బ్రహ్మోత్సవం అయింది. పంచమి తీర్థం అంటారు దాన్ని. మహోత్సవం చేస్తారు తిరుచానూరులో, కోనేరులో కమలం మీద దొరికింది. ద్రౌపది అగ్నిలో లేచింది. వేదవతి వేదాధ్యయనం చేస్తుంటే ఆ సౌండ్ శబ్దంలో పుట్టింది. అంటే పృథివీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశం ఐదు భూతాలలో ఒక్కొక్క భూతంలో ఆవిర్భవిస్తుంది జగన్మాత. పంచభూతాలతో వచ్చే పాంచభౌతిక శరీరం పుట్టడం అంటే పుట్టుక లేదు తల్లికి, ఆవిర్భావమే. అందుకే ప్రళయము లేదు, భూమిలో లయమే, అంతర్ధానమే. ఆవిర్భావ తిరోభావాలే జగన్మాత యొక్క స్వరూపం కనుక ఆ తల్లి త్రేతాయాము జానకీ శక్తి, ఆ శక్తి స్వరూపం అవతరించింది. పిల్లలాగా కనపడ్డది. తీసుకో వెళ్ళి పెద్ద భార్యకి ఇచ్చాడు. సుమేధ అని ఆమె పేరు.
ఆయనకు ముగ్గురు భార్యలు ఉన్నారు పాపం. సుమేధ అనే ఆమెకి ఇచ్చాడు. ఆ సుమేధకిస్తే పెంచుకుందాం, పిల్లలు లేరు కదా, పెంచుకుందాం అనుకున్నారు. ఆయన కొలువు కూటానికి వెళ్ళి సాయంత్రం వచ్చేటప్పటికే పెళ్ళీడు పిల్లగా ఉంది. ఈ అమ్మాయి ఎవరన్నాడు. పొద్దున మీరిచ్చిన అమ్మాయి అని అన్నది ఆమె. పొద్దున్న నేను ఇచ్చిన అమ్మాయి ఇప్పుడు పెళ్ళీడు పిల్ల. మహాశక్తి, జగన్మాత, పరాశక్తి, ఆ శక్తి స్వరూపం మన ఇంట్లో అవతరించింది. మన కృతార్థులను చేయటానికని గ్రహించాడు జనకుడు. ఇటువంటి జగన్మాతకు వరాన్వేషణ ఎవరిని చెయ్యాలి? సాక్షాత్ శివోవా విష్ణుర్వా, ఆయనే రావాలి. ఆయన రావటానికి నేను ఎలా సాధన ప్రయత్నం ఎలా చెయ్యాలి, ఆయన వస్తాడో రాడో, ఎలా వస్తాడని తెలుసుకునేని అప్పుడు ఆలోచించాడు. తనకు ఆరవ తరం కింద దేవరాతుడనే ఒక రాజు పరమశివార్చన చేసినప్పుడు ఆ శివానుగ్రహంతో ఆ పరమశివుడు ఆ ధనస్సును తీసి నీ దగ్గర ఉంచి పూజించుకోమని ఇచ్చాడు. ఎప్పుడూ దక్షయజ్ఞం తరువాత ఆ ధనస్సు, ఆ ధనస్సును తెచ్చి పూజిస్తున్నాడు. ఆ ధనస్సు ఆరు తరాలు నడిచింది. ఇంతవరకు దాన్ని ఎత్తగలవాడు లేడు. దాని జోలికి ఎవరు పోరు. రెండు పుష్పాలు వేసి గంధం వేసి దండం పెడుతున్నాడు. నిజంగా పరమేశ్వరుడు రావలసి వస్తే ఈ ధనస్సును పందెం పెడితే సరిపోతుంది, ఆయన సంగతి మనకు తెలుస్తుంది, అమ్మాయికి పెళ్లి కావచ్చని. ఎస్ సజ్జం ప్రకురుతే సయేవ జనకజామాత, ఎస్ సజ్జం నకురుతే తస్యాపి జనకజామాత. ఈ భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు. చాలామంది వచ్చారు పాపం చూద్దామని. రావణాసురుడు కూడా వచ్చాడంటారు. ఏవో అవన్నీ తమాషా రామాయణాలు. రామాయణానికి పరమ ప్రమాణం వాల్మీకం గనక వాల్మీకంలో రావణాసురుడి ప్రసక్తి లేదు. ఇది స్వయంవరమా కాదా? సీతమ్మ పెళ్లి స్వయంవరం కాదు. సీతమ్మ పెళ్లి స్వయంవరం అయితే ఆమె వరించాలి, అటువంటి మాటలు లేవు. రామయ్యను సీత చూడలేదు, సీతను రాముడు చూడలేదు. పెళ్లిలో వధూవరులు చూసుకోకూడదు. చూస్తే నష్టం ఎవరికంటే పిల్లవాడికి.
కన్య యొక్క దృష్టి చాలా పవర్ఫుల్ట. తన రాబోయే సహధర్మచారుని చూసుకోవటానికి చాలా కఠినంగా ఉంటుంది ఆమె దృష్టి. ఆ దృష్టితో సగం చూస్తే వీడు వీక్ అయిపోతాట. కేవలం ప్రాజాపత్య వివాహం ఇది. ఒకరిని ఒకరు ఎరగరు. మా నాన్నగారు ఏదో ఒక ప్రతిజ్ఞ పెట్టారు, ఆయన అనుకున్నది వీర్యశుల్కగా పెట్టాడు, ఆయన ఫ్రీడమ్ అంతే. వరించి పెళ్లి చేసుకునే హక్కు ఉంది క్షత్రియులకు, కన్యలకు. రుక్మిణీ కళ్యాణం అది. రుక్మిణీ కళ్యాణం రెండు భాగాల వివాహం, ఒకటి గాంధర్వం, మరొకటి రాక్షసం. రాక్షస వివాహము నంకొని బొమ్ము వచ్చదన్, రాక్షస విధానంతో తీసుకెళ్ళవయ్యా వస్తానన్నది. గాంధర్వం ఏమిటంటే ప్రేమ లేక పంపించడం, రుక్మిణీ సందేశం. సీతమ్మకు పాపం ఏమి ఎరగదు. శివధనస్సు ఎక్కువ పెట్టాడు అంతే, ఎక్కువ పెట్టేవాడికి ఇస్తామన్నాడు.